కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మంత్రి కొండా సురేఖ. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఎల్బీ నగర్ లోని క్రిస్టల్ గార్డెన్స్ లో వరంగల్ మండలాలకు చెందిన నాలుగు వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులకు రూపాయలు మూడు కోట్ల తొంభై ఏడు లక్షల ముప్పై తొంభై ఆరు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ పాల్గొని చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రజా ప్రభుత్వమని, రేవంత్ రెడ్డి నేతృత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ వారి కుటుంబాల్లో వెలుగులు నింపుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒక డివిజన్ సీనియర్ నాయకులు మహమ్మద్ అమీర్ పాషా, కార్పొరేటర్ మహమ్మద్ ఫుర్ఖాన్, మహమ్మద్ అయ్యూబ్, ముఖ్య నాయకులు, ఎంఆర్ఓలు, వివిధ శాఖ అధికారులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
మండలానికి సంబంధించి పదమూడు వందల ఎనభై మందికి మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మేడం గారు వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర మంత్రివర్యులు అయినప్పటికీ కూడా వారు వివిధ పనుల నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయాల్సి ఉంటుంది. చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మేడం గారు ఎప్పటికప్పుడు మా వరంగల్ ఖిలా వరంగల్ మండల తహసీల్దార్లతోని ఫోన్లో మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్స్ ఎన్ని వచ్చినాయని ఆరా తీయడమే కాకుండా ప్రజల గురించి ఆలోచిస్తారు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్పొరేటర్స్ వారి కార్పొరేటర్ వైజ్గా మేము చెక్స్ పంపిణీ కార్యక్రమాన్ని పిలుస్తాము. ముందుగా గౌరవ మంత్రి గారిని తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ పంపిణీ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ చెప్పడం పెట్టడమే కాకుండా one nought four one nought two వాహనాలను కూడా పెట్టి ఎన్నో లక్షల ప్రాణాలను కాపాడినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూనే నిరుపేదల బతుకులు బాగుపడతాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది అనే ఒక విశ్వాసంతో ఆరు గ్యారంటీలను నమ్మి ఈరోజు మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. మరి ఏ మాటలైతే మేము ఇచ్చామో ఇప్పటి వరకు కూడా మీకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా ఉన్నాము.
ఐదు రూపాయలకే సిలిండర్ సౌకర్యం కల్పిస్తా ఉన్నాము, ఐదు వందలకే. అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీని మనము ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా చేసినటువంటి ఘనత మరి పార్టీది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల విద్యుత్ కూడా ఇప్పటికే ఫ్రీ విద్యుత్ కూడా సరఫరా చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కూడా మీ అందరికీ ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఫ్యామిలీ కార్డు అంటే అల్లే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి తెల్ల వైట్ రేషన్ కార్డు లాగా ఉంటది. మరి అందులోనే మీకు పెన్షన్ కానీ, గ్యాస్ కు సంబంధించింది కానీ, ప్రతి ఒక్కటి అంటే రేషన్ షాపుకు సంబంధించింది కానీ అన్నిటికీ కూడా ఒకటే కార్డు, ఒక డిజిటల్ కార్డు అనేది ఉంటది. అది మేము తీసుకురాబోతా ఉన్నాము.